చేసుకోవాలి దీన్ని ఏం చెప్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని చూపించాను ఆమె దువాడు వాడి చేస్తున్నటువంటి అరాచకం నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను గుర్తించాను చెప్పే ఒకటే మాట అదొకటే మాట చెప్పేసి నువ్వు ఎలా ఉండదు నేను డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను బాబా అందరూ వస్తే పర్వాలేదు డోంట్ వరీ మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుడ్డి చచ్చిపోదాం అనుకున్నాను నన్ను ఎవరు కాపాడుతా

ఇది ఎవరో వచ్చారు లేకపోతే పెట్రోల్ లీక్ అది లోపల అంతా గ్యాస్ ఫామ్ అయింది ఊపిరి తీసుకోలేకపోయాన్ని మాట్లాడతాను హాస్పిటల్ వచ్చారు హాస్పిటల్ దగ్గర